ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 104వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములు రుద్ర సంహిత సృష్టిఖండములు బ్రహ్మనారదాల యొక్క సంవాద రూపంలో మనకి తెలిపినటువంటి విషయములు ఈ రోజున స్వయంభువమనువు గురించి, ఆ శతరూపకునకును ఋషులకు దక్ష కన్యలకు కలిగినటువంటి సంతానం యొక్క వర్ణన, సతీశివుని యొక్క మహాత్మ్యమును ప్రతిపాదించడము అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయములు బ్రహ్మ నారదుల యొక్క సంవాదంలో జరిగినటువంటి విధంగా మనం తెలుసుకుంటున్నందుకు ఆ శివానుగ్రహం మనందరికి నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ, ఎప్పుడే అవతారమెత్తును ఈశ్వరుడప్పుడు నీవును వాని ననుగమించి నామరూపంబుల నాథుని వీడక భవుడు భవాని నా పరగుదీవు తత్వమీక్షించిన తద్రూపమే నీవు కానన్యమన్న అఖండ దృష్టి సృష్టికి మూలమై వ్యష్టి సమష్టుల వాసించు ఆది దంపతులు మీరు భర్త లేకున్న భార్యకు భార్య లేక భర్త గర్భము వసగని పగిది మీరు పూరకములట్లతోదు సంపూర్ణులన్న శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ అని శివస్థితిలో తెలియజేసినట్టుగా ఆ పరమేశ్వరుని భక్తి ధ్యానములతో మనం నిండైనటువంటి భక్తి తత్పరతతో ధ్యానించుకున్నాం అని తెలియజేస్తూ, ఈ రోజున ఈ శివ మహాపురాణంలో మరలా బ్రహ్మదేవుడు తెలుపుతున్నాడు, నారదుడు వింటున్నాడు. నారదా, తదనంతరము కూడా నేను శబ్ద తన్మాత్రలు మొదలైనటువంటి సూక్ష్మభూతములను స్వయంగానే పంచీకృతం చేసి, అనగా ఆ ఐదింటిని కూడా పరస్పర సమ్మిశ్రణం చేశాను. వాటి నుండి స్థూలాకాశం, వాయువు, అగ్ని, జలము, పృథివిని సృష్టించాను. అలా పర్వతములను, సముద్రములను, వృక్షాదులను ఉత్పన్నం చేశాను. కళా మొదలుకొని యుగ పర్యంతము జరిగేటువంటి కాల విభాగాన్ని నేనే రచించాను. ఓ నారదమునీంద్ర, ఉత్పత్తి వినాశము కలిగినటువంటి అనేక పదార్థములను నేను తయారు చేశాను. కానీ దీనితో నాకు సంతోషం ఏం కూడా కలగలేదు.
అందుచేత అప్పుడు నేను మరలా ఆ సాంబ సదాశివుని ధ్యానం చేశానయ్యా. ధ్యానం చేసి సాధన పరాయణ లేనిటువంటి పురుషులను సృష్టించాను. నా రెండు నేత్రములతోటి మరీచిని, హృదయంతో భృగువును, శిరస్సుతో అంగిరాను, వ్యాన వాయువుతో మునిశ్రేష్ఠును పొలహుని, ఉదాన వాయువుతో పులస్త్యుని, సమాన వాయువుతో వశిష్ఠుని, అపానముతో క్రతువును, రెండు చెవులతో అత్రిని, ప్రాణములతో దక్షుని, ఒడితో నిన్ను, నీడతో కర్దముని, సంకల్పమాత్రం చేత సకల సాధనములకు సాధనమైనటువంటి ధర్మమును కూడా నేను ఉత్పన్నం చేశాను. కాబట్టి ఓ మునిశ్రేష్ఠ, ఈ విధంగా ఉత్తమమైనటువంటి ఈ సాధకులు మహాదేవుని యొక్క కృప వల్ల సృష్టించి నన్ను నేను కృతార్థుని చేసుకున్నానయ్యా, నిన్ను నేను కృతార్థుణ్ణని చెప్పుతున్నాను. కాబట్టి నాయనా, దాని తర్వాత సంకల్పం చేతి ఉత్పన్నమైనటువంటి ధర్మం నా ఆజ్ఞతో మానవ రూపమును ధరించి అలా సాధకుల యొక్క ప్రేరణ చేత నేను కూడా సాధనమందు మాత్రమే లగ్నమయ్యా. దీని తర్వాత నేను నా వివిధమైనటువంటి అంగముల నుండి కూడా అసురులు మొదలైనటువంటి రూపములలో అసంఖ్యాకరమైనటువంటి పుత్రులను సృష్టించి వారికి భిన్న భిన్నములైనటువంటి శరీరాన్ని ప్రసాదించాను. ఓ నారదమునీంద్ర, అటు పిమ్మట అంతర్యామి ఆ భగవంతుడైనటువంటి శంకరుని యొక్క ప్రేరణతోటి నా శరీరము రెండు భాగములుగా విభజించి నేను రెండు రూపములు కలవాడిని అయ్యాను. నారద, సగం శరీరముతో నేను స్త్రీనయ్యా, మిగిలిన యొక్క శరీరముతో పురుషుడినైతనయ్యా. ఆ పురుషుడు ఆ స్త్రీ గర్భము నుండి సర్వసాధనల యొక్క సమర్థులైనటువంటి ఉత్తమమైనటువంటి ఒక జంటను ఉత్పన్నం చేసింది. ఆ జంట కింద ఉన్నటువంటి పురుషుడే స్వయంభవ మనువు అనేటువంటి పేరుతోటి ప్రసిద్ధిగాంచాడు. అలా స్వయంభవ మనువు ఉన్నత శ్రేణికి చెందినటువంటి సాధకుడు అయ్యాడు. ఆ స్త్రీ శతరూప అనేటువంటి నామకరణంతో పిలువడుతూ చెప్పబడింది. ఆమె మహాయోగిని, మహాతపస్విని అయ్యింది. నాయన, మనువు వైవాహిక విధానంతో మిగిల సుందరి అయినటువంటి ఆ శతరూపను పాణిగ్రహణం చేశాడు. వారు మైథున జనితమైనటువంటి సృష్టిని ఉత్పన్నం చేస్తూ ప్రారంభం చేశారు. అలా వారు శతరూపతో ప్రియవ్రత, ఉత్తానపాదులు అనేటువంటి ఇద్దరు పుత్రులను, అలాగే ముగ్గురు స్త్రీరత్నం అనేటువంటి కన్యలను కూడా ఉత్పన్నం చేశారు. ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనేటువంటి ఆ కన్యల యొక్క నామములు అని నువ్వు తెలుసుకోనాయన. మనువు ఆకూతి వివాహమును ప్రజాపతి అనేటువంటి ప్రజాపతి రుచితో చేశాడు. ఆ రెండవ కుమార్తె అనేటువంటి దేవహూతిని కర్దముడి వివాహం చేసుకున్నాడు. ఉత్తానపాలుని చెనుచల్లులైనటువంటి ప్రసూతిని ప్రజాపతి దక్షిణకిచ్చారు. వారి యొక్క సంతాన పరంపరల చేత సమస్త జరాచరమైనటువంటి ఈ జగత్తంతా కూడా వ్యాపించిందయ్యా. అలా రుచితోటి ఆకూతి యొక్క గర్భం నుండి యజ్ఞుడు, దక్షిణ అనేటువంటి పేరు కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క జంట ఉత్పన్నమైంది. అలా యజ్ఞునకు దక్షిణ నుండి 16 మంది పుత్రులు కలిగారు. కాబట్టి ఓ నారదమునీంద్ర, కర్దముని వల్ల దేవహూతి యొక్క గర్భం నుండి చాలామంది కుమార్తెలు కలిగారు. అలాగే దక్షిణకు ప్రసూతి నుండి 24 కన్యలు కలిగి ఉద్భవించారు. వారిలో శ్రద్ధామతైనటువంటి 13 కన్యలను కూడా దక్షుడు ధర్మకీర్తి వివాహం గావించాడు. ఓ మునీంద్ర, ధర్ముని యొక్క పత్ని యొక్క నామాలు విను. శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసు, శాంతి, సిద్ధి, కీర్తి అనేటువంటి ఈ 13 కూడా వారి యొక్క పేర్లను తెలుసుకో. వీరిలో అంటే ఈ 24లో చిన్నవారైనటువంటి 11 సులోచనలైనటువంటి కన్యల యొక్క నామాలు అవి కూడా చెప్తున్నాను విను. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సమ్మతి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్వధ అనేటువంటి వారు. భృగువు, శివుడు, మరీచి, అంగిర, పులస్త్యుడు, పులహుడు, మునిశ్రేష్ఠుడైనటువంటి క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితరులు అనేటువంటి వారు క్రమంగా ఖ్యాతి మొదలైనటువంటి కన్యలను వివాహం చేశారు, పాణిగ్రహం చేశారు. భృగువు మొదలుగా కలిగినటువంటి మునిశ్రేష్ఠులు అయినటువంటి సాధకులు, వారు మహాసాధకులు. వీరి యొక్క సంతానం చరాచర ప్రాణులతో కూడి మూడు లోకములను అంతటా కూడా నిండి ఉందయ్యా. ఈ విధంగా అంబికాపతి అయినటువంటి మహాదేవుని యొక్క ఆజ్ఞ చేత తమ యొక్క పూర్వకర్మానుగుణంగా అనేకమైనటువంటి ప్రాణులను మిక్కిలి లెక్కలేనటువంటి విధంగా అసంఖ్యాకులైనటువంటి ఉత్తమ ద్విజుల రూపంలో జన్మించారయ్యా. కల్పభేదంతో దక్షునికి 60 కన్యలు ఉద్భవించినట్లుగా తెలుపబడింది. వారిలో నుండి 10 మంది కన్యలు వివాహం ధర్మంతో జరిపించారు. 27 కన్యలు చంద్రునికిచ్చి పరిణయం గావించారు. అలా 13 కన్యలను విధి విధానంగా కశ్యప ప్రజాపతి ఇచ్చారు. కాబట్టి ఓ నారద, వారు నలుగురు కన్యలను రూపసి అయినటువంటి తార్క్షణ అరిష్టనేమంటారు ఆయనకి ఇచ్చారు. భృగు మహర్షి, అంగిర, కుశాశ్వుడు 20 కన్యలను సమర్పించారు. ఆ స్త్రీలకు వారి భర్తల ద్వారా బహుళమైనటువంటి సంఖ్యలో చరాచర ప్రాణులు కూడా ఉత్పన్నమయ్యాయి. కాబట్టి మునివర్య, దక్షుడు మహాత్ముడైనటువంటి కశ్యపునికి విధి విధానంగా 13 కన్యలను దానం ఇవ్వగా వారి సంతానమంతా కూడా త్రిలోకములందు కూడా వ్యాప్తి చెందింది. కశ్యప సంతానం కానట్టి స్థావర జంగమాల యొక్క సృష్టి ఏది కూడా లేదు. దేవతలు, ఋషులు, దైత్యులు, వృక్షములు, పక్షులు, పర్వతములు, తృణలతాదులు అన్నీ కూడా కశ్యప పత్ని నుండి, ఆ కశ్యప యొక్క పత్ని నుండి ఉత్పన్నమయ్యాయి. ఈ విధంగా దక్షకన్యల యొక్క సంతానంతో సకల చరాచర జగత్తు కూడా వ్యాపించింది. పాతాళం నుండి సత్యలోకం వరకు కూడా సమస్తమైనటువంటి బ్రహ్మాండం కూడా నిశ్చితంగా వారి యొక్క సంతానంతో సదా నిండి ఉన్నది, ఎప్పటికీ కూడా ఖాళీ ఉండదు అని తెలియజేస్తూ ఈ శివమహాపురాణంలో ఈ రోజున స్వయంభూమనువు ఆ శతరూపనుకు ఋషులకు కలిగినటువంటి ఆ దక్షకన్యలు కలిగినటువంటి సంతానం యొక్క వర్ణ క్లుప్తంగా మనం తెలుసుకున్నాం. రేపటి రోజున మరలా తిరిగి దీని యొక్క పూర్తి వివరణ తెలుసుకుంటామని తెలియజేస్తూ, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమి అస్తు సదాశివోం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.